ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొంతకాలంగా సాగుతున్న మాటల యుద్ధం ఇప్పుడు పతాక స్థాయికి చేరుకుంది. ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి చేసిన తాజా వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనం సృష్టించాయి. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సహజమే అయినప్పటికీ శ్రీదేవి వాడిన భాష మరియు ఆమె స్పందించిన ప్రశ్నలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ఇది రా అసలు నిజం అంటూ మొదలుపెట్టిన ఆమె నువ్వు కూడా మాట్లాడుతావా అంటూ జగన్పై నేరుగా విరుచుకుపడ్డారు. నీ బతుకు నాకు తెలియదా అంటూ ఆమె చేసిన వ్యక్తిగత విమర్శలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. ఒకప్పుడు అదే పార్టీలో ఉండి జగన్ వెంట నడిచిన శ్రీదేవి ఇప్పుడు ఇంతటి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడం వెనుక ఉన్న లోతైన రాజకీయ కారణాలు ఏంటనేది ఇప్పుడు అందరినీ ఆలోచింపజేస్తుంది. ముఖ్యంగా గత ఎన్నికల సమయంలో ఆమెకు ఎదురైన చేదు అనుభవాలు మరియు పార్టీలో ఆమెకు దక్కని ప్రాధాన్యత కారణంగా ఆమెలో ఇంతటి ఆక్రోశం గూడుకట్టుకుందని విశ్లేషకులు భావిస్తున్నారు. అధికారం ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు మరొకలాగా ప్రవర్తించే నైజం జగన్ది అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు వైసీపీ శ్రేణులను ఆత్మరక్షణలో పడేశాయి. నిజానికి ఉండవల్లి శ్రీదేవి డాక్టర్గా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉన్న వ్యక్తి. ఆమె రాజకీయాల్లోకి వచ్చిన తక్కువ కాలంలోనే తనదైన ముద్ర వేశారు. అయితే పార్టీ అధిష్టానంతో వచ్చిన విభేదాలు ఆమెను దూరం చేశాయి. ఇప్పుడు ఆమె చేస్తున్న వ్యాఖ్యలు కేవలం రాజకీయ కోణంలోనే కాకుండా వ్యక్తిగత కక్షగా కూడా కనిపిస్తున్నాయి. జగన్ తనను మోసం చేశారని, తన రాజకీయ ఎదుగుదలను అడ్డుపడ్డారని ఆమె బహిరంగంగానే ఆరోపిస్తున్నారు. రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులను గమనిస్తే ఉండవల్లి శ్రీదేవి వంటి వారు చేస్తున్న ఇటువంటి ఘాటు విమర్శలు ప్రజల్లోకి త్వరగా వెళ్తాయి. నీ గతం ఏమిటో నాకు తెలుసు, నీ అరాచకాలు ఏమిటో నాకు తెలుసు అంటూ ఆమె హెచ్చరించడం భవిష్యత్తులో మరిన్ని సంచలన నిజాలు బయటకు వస్తాయని సంకేతాలను ఇస్తుంది. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు అనడానికి శ్రీదేవి జగన్ వ్యవహారమే ఒక నిదర్శనం. ఒకప్పుడు జగన్ దేవుడిని కొలిచిన ఆమె ఇప్పుడు అదే జగన్ను తీవ్రంగా అసహించుకోవడం వెనుక ఉన్న అసలు కారణాలు ప్రజలకు కూడా అర్థమవుతున్నాయి. ప్రజాస్వామ్యంలో విమర్శలు నిర్మాణాత్మకంగా ఉండాలని, కానీ అలా వ్యక్తిగత దూషణలకు దిగడం సరైందా కాదా అనే చర్చ కూడా ఒక పక్క జరుగుతుంది. కానీ శ్రీదేవి వాదన ప్రకారం తనను మానసికంగా, రాజకీయంగా వేధించినప్పుడు మౌనంగా ఉండడం తప్పు, అందుకే తాను గళం విప్పానని ఆమె చెప్పుకొస్తున్నారు. జగన్ చుట్టూ ఉన్న కొఠారి మరియు వారి వ్యవహారశైలి వల్లే పార్టీ ఈ పరిస్థితి వచ్చిందని ఆమె పరోక్షంగా వ్యాఖ్యానించారు. రాబోయే రోజుల్లో ఈ మాటల యుద్ధం ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి. ఉండవల్లి శ్రీదేవి సంధించిన ప్రశ్నలు జగన్ వైపు నుంచి ఎట్లాంటి సమాధానం వస్తుందో లేదో, పార్టీ శ్రేణులు ఆమెను ఎలా అడ్డుకుంటుంటాయో వేచి చూడాల్సిందే. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండవల్లి శ్రీదేవి చేసిన ఈ వ్యాఖ్యలు ఒక పెద్ద దుమారాన్నే రేపాయి అనడంలో సందేహం లేదు. అధికార పక్షం మరియు ప్రతిపక్షాల మధ్య సాగుతున్న ఈ పోరాటంలో నిజానిజాలు ఏంటో కాలమే నిర్ణయించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.